ఆర్టీసీ సోదర సోదరీమణులకు విజ్ఞప్తి. గత దశాబ్ద కాలంలో పోరాడి తెచ్చుకున్న తెలంగాణలో నియంత ప్రజాసాంఘిక రాక్షస పాలనలో ఎన్నో ఇబ్బందులకు గురైనాం. ఆఖరికి ఆర్టీసీ ట్రేడ్ యూనియన్ లేకుండా, రెండు వేల పదమూడు వేతన సవరణ బాండ్ల డబ్బులు ఇవ్వకుండా, రెండు వేల పదిహేడు వేతన సవరణ చేయకుండా, రెండు వేల ఇరవై ఒకటి వేతన సవరణ చేయకుండా, వర్క్లోడ్ పెంచి కొత్త నియామకాలు చేపట్టకుండా, కొత్త బస్సులు కొనకుండా ఎన్నో ఇబ్బందులకు గురి చేసిండు. దానికి ఆర్టీసీ కార్మికులు ముక్తకంఠంతో కేసీఆర్ పాలనని అంతమొందించాలని అంతమొందించాలని నిర్ణయించుకొని కాంగ్రెస్ పార్టీ గెలుపులో ముఖ్య భూమిక వహించింది. కాంగ్రెస్ గెలిచి ఐదు నెలలే, నాలుగు నెలలే, కోడ్ రాకముందు నాలుగు నెలల పాలనే. కానీ ఆ నాలుగు నెలల పాలనలోనే కేసీఆర్ అనుకూల శక్తులు రెండు రెండే, కేసీఆర్ వెళ్తే టీఆర్ఎస్కి వెళ్తే, బీఆర్ఎస్కి వెళ్తే, కాంగ్రెస్కి వెళ్తే, రేవంత్ రెడ్డికి అంతే అని చెప్పి చెప్తున్నారు. పదేళ్ల పాలన నాలుగు నెలల పాలన ఎట్లా ఒకటి అవుతుంది? మార్చి దాకా ఉన్న బడ్జెట్ డబ్బులు మొత్తం కేసీఆర్ ఖర్చు పెట్టిపోయిండు. కొత్త బడ్జెట్లు ఏమైనా వస్తాయి ఏప్రిల్ అంటే కూడా వచ్చి అన్ని బిజినెస్లు పుంజుకోవడం లేదు. Real estate example, real estate ఉంది, రిజిస్ట్రేషన్ అయితే డబ్బులు వచ్చు. ఇట్లా కొన్ని వ్యాపారాలు కుంటుపడిపోయినాయి. ఫండ్స్ లేక ఇవ్వాలని తపనుంది. ప్రజాపాలన కొనసాగిస్తున్న రేవంత్ రెడ్డి గారు వారికి చాలా ప్రయత్నం చేసిండు. ఉద్యోగ సంఘాల జేఏసీ మీటింగ్లో యూనియన్ గురించి చెప్తే రెస్టోర్ చేస్తే చెప్పని రెస్టోర్ చేస్తే చెప్పిన కానీ తర్వాత కూడా వచ్చింది. బాండ్ల డబ్బులు ఇవ్వాలని చాలా ప్రయత్నం చేసారు. బాండ్ల డబ్బులు ప్రభుత్వం ఇచ్చినట్టుంది, యజమాని వేయలేదంటారు. కొందరు సీసీఎస్ వాడుకొని సీసీఎస్ ఏది ఏదైతుంది ఈరోజు రెండున్నర సంవత్సరాలకి లోన్ పెట్టుకుని రాలేదు. ఎప్పుడో ఐదేళ్ల కింద ఆరేళ్ల కింద చూసినాం, లోన్ పెడితే త్రీ డేస్లో లోన్ వచ్చేది. మరి అప్పుడే ఆరు తారీఖు పెట్టుకున్నాక అప్పుడే వచ్చింది లోన్. అంటే ఇది ప్రభుత్వ సహకారంతో అయింది కదా, ఒక సమస్య పరిష్కారం అయింది కదా. పే స్కేల్ రెండు వేల పదిహేనులో మొదటి విడత గెలిచినప్పుడు పే స్కేల్ ఇవ్వాలి, కేసీఆర్ గారు ఇవ్వలేదు. రెండో విడత గెలిచినప్పుడు రెండు వేల ఇరవై ఒకటి పే స్కేల్ ఇవ్వలేదు. అంటే రెండు వేల పదిహేను పే స్కేల్ రేవంత్ రెడ్డి గారు చేసిండు. ఈ మే నెలలో ఎఫెక్ట్ అవుతుంది, జూన్ ఫస్ట్ తీసుకుంటాం. బాండ్ డబ్బులు ఒక కేటగిరీకి ఇచ్చి ఒక కేటగిరీకి వెళ్ళేది చాలా బాధాకరమైన విషయమే. ఇది మేనేజ్మెంట్ పై లెవెల్లో చెప్పరు ఎవరికి ఇస్తారు. కాబట్టి డ్రైవర్ సోదరులకు ఇచ్చారు, కండక్టర్ మెకానిక్లకు మిగతా సోదరులకు ఇవ్వలేదు. బాధాకరమైన విషయం. నిన్నటి దాకా వస్తాయి అనుకున్నాం, వస్తాయని చెప్పింది ప్రభుత్వం, రాలేదు. రాలేదని చెప్పి రెండు రెండే అంటారు కొందరు. పది సంవత్సరాల పాలన నాలుగు సంవత్సరాల పాలన పోలిస్తే ఎట్లా? నిజంగా ఐదు సంవత్సరాల లోపు కేసీ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయకుండా అప్పుడు ఆలోచిస్తాను కేసీఆర్ వైఖరికి ఏ విధంగా స్పందించినప్పుడు స్పందిద్దాని. ఇప్పుడే స్పందిస్తే పప్పుల కాళేశ్వరం అవుతాం.
ఇప్పుడే ఇప్పుడు ఐదు సంవత్సరాలు కాంగ్రెసే ఉండాలి. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి బలపరచాలి. కాంగ్రెస్ క్యాండిడేట్కి ఓటేయాలి, చేకూర్తికి ఓటేయాల్సిన అవసరం మన ముందుంది. కొందరు ఏమంటారు, బీజేపీ అనుకూల శక్తులు, కేసీఆర్ కంతే రేవంత్ రెడ్డి కంతే బీజేపీ బీజేపీ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఏం చేస్తుంది, ఆర్టీసీకి ఏం చేస్తుంది? ఆర్టీసీ నిర్వీర్యం చేసింది. ఎలా ఎలా న్యూ గో బస్సులు without zero tax, national government zero ట్యాక్స్కి ఇచ్చి ఆర్టీసీని పోటీ పడాలంటే పోటీ పడతామా? ఇలా యాక్సిడెంట్ చేస్తే డ్రైవర్కు ఏడేళ్ళ జైలు శిక్ష, పది పదేళ్ళ జైలు శిక్ష, ఏడు లక్షల ఫైన్. ఇలా ఎంవీ యాక్ట్ సవరణ బిల్లు సరి చేసి ఇలా కో కార్మిక చట్టాలను నాలుగు కోట్లుగా మార్చి కార్మిక హక్కులు లేకుండా చేస్తున్నారు. ఎంవీ యాక్ట్ సవరణ బిల్లుని మార్చి ఆర్టీసీ ఆర్టీసీ నిర్వీర్యం చేస్తున్నారు. ఏసీ బస్సుల పేరు మీద ఆర్టీసీ నిర్వహించొద్దు, ప్రైవేటు పెట్టుబడిదారులు రావాలి, పెద్ద పెద్ద మేఘా లాంటి మేఘా కంపెనీ లాంటి వాళ్ళు అని చెప్పి బల్క్ తీసుకోవాలని పెట్టి రూల్ కేంద్ర ప్రభుత్వం. కాబట్టి మనకి ఏం చేసినా రాష్ట్ర ప్రభుత్వమే చేయాలి. ఏం చేసినా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ నాలుగేళ్ళు ఐదేళ్ళు ఉంటుంది, ఇంకా నాలుగున్నర ఏళ్ళు. కాబట్టి ఇప్పుడే మైండ్ డైవర్షన్ చేయకండి, మైండ్ డైవర్షన్ చేసి పని చేస్తున్నారు. మీ అందరి పేరు పేరున మనవి చేస్తున్నా. ఇప్పుడే నేను కాంగ్రెస్ పార్టీలో చేరినా, మాట్లాడుతున్నా, అన్నిటికీ హామీ ఇస్తున్నా, కళ్ళబొల్లి మాట నమ్మకండి. రాబో కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా పాంచ్ నాయక్ రాష్ట్రంలో ఆర్టీసీ విస్తరిస్తుంది. అలా చేసీలున్న వెయ్యి చేసీలు చూడండి, బస్ భవన్ కాడ వెయ్యి చేసీలు ఉన్నాయి. అలా ఆర్టీసీ డిపోలు టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు డిపోలు ఒక డిపో అయింది. ఇప్పుడు డిపోలు పెంచాల్సిన అవసరం ఉంది, విస్తరించవలసిన అవసరం ఉంది. విస్తరిస్తుంది, విస్తరిస్తే సంస్థ బలపడుతుంది. కాబట్టి ఈ పే స్కేల్ అమలు కావాలన్నా, విలీన సమస్య విలీన సమస్య ప్రక్రియ పూర్తి కావాలన్నా రాబో కాలంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేయాలి, కాంగ్రెస్ ప్రభుత్వం చేయాలి. ఆర్టీసీ కార్మికులకు ఏం చేయాలన్నా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేయాలి. ఇప్పటిదాకా సెంట్రల్ ఇచ్చింది ఏం లేదు ఆర్టీసీలకు. కాబట్టి ఆర్టీసీ కార్మికులారా, దొందు దొందు కాదు, బీజేపీ బీజేపీయే, టీఆర్ఎస్ టీఆర్ఎస్ఏ, కాంగ్రెస్ కాంగ్రెస్సే. ఏం చేసినా మనందరికీ మన బతుకులు మా బాగుపడాలన్నా, మన సమస్య పరిష్కారం కావాలన్నా రాష్ట్ర ప్రభుత్వం చేయాలి చేయాలి. కాబట్టి ఈసారి జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజ్గిరి నియోజకవర్గంలో సునీతా మహేందర్ రెడ్డి గారికి చేకూర్చిపైకి ఓటేసి గెలిపియండి. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థులకు గెలిపించండి, మద్దతు ఇవ్వండి. రాష్ట్ర వ్యాప్తంగా అందరు ఎంపీలను చేకూర్చి గెలిపించాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున అప్పీల్ చేస్తున్నా. అన్యథా భావించొద్దు, సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. నేను మీ ముందున్నా, మీ సమస్య పరిష్కారానికి ఇంకా పనిచేస్తున్నానని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నా.
ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు.